తొందర ఏం పడద్దు, తొందర ఏం పడద్దు. మనలో వాసన ఉన్నంతసేపు మనసు అటు ఇటు చలిస్తూ ఉంటుంది, వాసన ఉన్నంతసేపు. తర్వాత మనకి తెలివితేటలు ఉంటాయి, మనస్సు ఉంది. ఎంతో కొంత తెలివి లేకుండా ఉండం, ఎంతో కొంత తెలివి ఉంటుంది. ఇది మంచి, ఇది చెడ్డ అని తెలుస్తూ ఉంటుంది. ఇది ధర్మం, ఇది అధర్మం అని తెలుస్తూ ఉంటుంది, మనకి తెలుస్తూ ఉంటుంది. కానీ మనస్సు ఏం చేస్తుంది, లోపల బుద్ధి చెబుతుంది మనకి, ఇది ధర్మం, ఇది ధర్మం, ఇది అధర్మం, ఇది మంచి, ఇది చెడు, ఇది వివేకం, ఇది అది అవివేకం అని రెండాటి మధ్యన తేడా మన బుద్ధి చెబుతూ ఉంటుంది. కృష్ణుడు చెప్పాడు గీతలో, దేహము కంటే ఇంద్రియములు గొప్పవి, ఇంద్రియముల కంటే మన ఇంద్రియము దేహము ఇంద్రియ దేహము కంటే ఇంద్రియములు గొప్పవి, ఇంద్రియముల కంటే మనస్సు గొప్పది, మనస్సు కంటే బుద్ధి గొప్పది, బుద్ధి కంటే ఆత్మ పురుషుడు గొప్పవాడు, పురుషోత్తముడు గొప్పవాడు, ఈశ్వరుడు గొప్పవాడు. అంచేత మనం తెలివితేటలు ఎక్కడ ఉంటాయి? బుద్ధిలో ఉంటాయి. తెలివితేటలు ఎక్కడ ఉంటాయి? బుద్ధిలో ఉంటాయి. ఇది ఇది మంచి, ఇది చెడ్డ, ఇది ధర్మం, ఇది ధర్మం అది చెబుతా ఉంటుంది, మన బుద్ధి చెబుతా ఉంటుంది. మనం ఏం చేస్తా ఉంటాయి? మీరు కూడా ఇంటికి వెళ్ళి ఆలోచించుకోండి. మన బుద్ధి చెప్పేది మనం ఎంత మనసు మనసు ఎలా చెప్తే అలా చేసేస్తాం. మనస్సు ఎలా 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 మనం మన బుద్ధి చెప్పిందే జాగ్రత్తగా విని, మన బుద్ధి చెప్పిందే జాగ్రత్తగా విని, మనస్సు ఆ బుద్ధితోటి మన మనస్సుకు నచ్చ చెప్పి మనసు చెప్పినట్టు చేయకుండా చేయటం ఆగిపోతే ఎటు చూసినా శాంతి, ఎటు చూసినా సుఖమే, ఎటు చూసినా ఆనందమే. మనకి బొత్తిగా మొద్దులేం కాదు, మనం మనకి ఎంతో కొంత తెలివితేటలు ఉన్నాయి. మన బుద్ధి మన తెలివితేటలు చెప్తా ఉంటాయి, మనకి తెలివితేటలు ఉన్నాయి కదా, ఇది చెప్తా ఉంది. ఆ తెలివితేటలు చెప్పింది జాగ్రత్తగా విని, ఆ తెలివితేటలు చెప్పినట్టు మనస్సు అనదు, నా ఇష్టం వచ్చినట్టు చేసేస్తానంటుంది. అది వాసన ప్రభావం వల్ల, వాసన వేగం వల్ల, దాంట్లో వాసన ఉంటుంది కదా, వాసన వాసన వేగం వల్ల అలా అనిపించింది. అప్పుడు తెలివితేటలతో మనస్సుకు నచ్చ చెబితే మనం బాగుపడతాం, అందరం బాగుపడతాం, మనకి ఇహం ఉంటుంది, పరం ఉంటుంది. మనస్సు కంటే బుద్ధి గొప్పది, బుద్ధి కంటే పురుషుడు పరమాత్మ గొప్పవాడు.